హలో అందరికీ, welcome to my channel Tastes of Nellore. ఈరోజు మన వీడియోలో పచ్చి చింతకాయలు ఒట్టి చేపల ఇగురండి. ఇది నా చిన్నప్పుడు అమ్మమ్మ, నానమ్మ, అమ్మ చేసి పెట్టిన వంట అండి. దీన్ని నా స్టైల్లో మన వీడియోలో చూసేద్దాం. చాలా బాగుంటుందండి టేస్ట్కి. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం పావు కేజీ పచ్చి చింతకాయలు తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక రోట్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలి. దంచేటప్పుడు ఇందులో ఈనెలు గింజలు లేకుండా తీసివేసి దంచుకోవాలి. మిక్సీలో అయినా వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చండి. రోలు ఉంది కాబట్టి నేను దీన్ని రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. రోట్లో వేసుకొని దంచుకుంటేనే పేస్టు మెత్తగా వస్తుందండి, కూర కూడా టేస్ట్గా ఉంటుంది. ఇందులో పావు కేజీ ఒట్టి చేపలు తీసుకున్నానండి నేను. ఒట్టి చేపలు అంటే మా నెల్లూరులో వీటిని చెరువు చేపలు అంటారు. వీటిని వాటర్ పోసుకొని బాగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం కర్రీ కోసం ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకొని కడాయిలో, కర్రీ చేసుకుండే కడాయిలో ముందుగా దంచిపెట్టిన చింత తొక్కు వేసుకొని ఇందులోనే చేపలు కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి ఇందులోనే వేసేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. టమోటాలు కొంచెం స్మాష్ చేసుకుంటే కర్రీ బాగా టేస్ట్గా వస్తుందండి. అందుకని చేత్తోనే టమోటాలని నేను బాగా స్మాష్ చేసేసాను. ఇప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక 4 స్పూన్స్ కారం వేసేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని కొంచెం కూరని బాగా కలిపేసుకోవాలి. ఎంత వాటర్ కావాలంటే, కొంచెం పలచగా ఉండాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవచ్చండి. ఇది ఇగురు కాబట్టి కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూన్ పసుపు, 1.5 స్పూను పులుసు పొడి వేసుకోవాలి. పులుసు పొడి అంటే ఏం లేదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ చేసుకు వేసుకున్న పులుసు పొడి. చేపలు కాదండి, అందుకని పులుసు పొడి వేసుకుంటాం. ఒక 2 రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. ఒక 5 నుంచి 6 స్పూన్లు ఆయిల్ కూడా ఈ కర్రీలో పచ్చిదే పోసేసుకోవాలండి. అన్నీ పోసేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని మొత్తం గరిటతో బాగా కలిపి దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించాలండి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే బాగా ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే వావ్ అనాల్సిందేనండి. టేస్ట్ అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.